Welcome to IBTV. Zomato సంస్థ కార్మికుల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని గుంటూరులో ఉద్యోగుల సమ్మె కొనసాగిస్తున్నారు. శని ఆదివారాల్లో నిర్వహిస్తున్న ఈ సమ్మెల రెండో రోజు ఆదివారం అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసన చేపట్టారు. యూనియన్ కార్యదర్శి ఈ క్రాంతి రవిదేవ్ మాట్లాడుతూ కొత్త డిమాండ్లు ఏవీ లేవని, గతంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని మాత్రమే కోరుతున్నామని తెలిపారు. ఒకే రకమైన ఇన్సెంటివ్, పే అవుట్ వ్యవస్థ ఉండాలని, ఆర్డర్ స్లాబ్లు 3 కొనసాగించాలని డిమాండ్ చేశారు.
ఇన్సెంటివ్ సంవత్సరం మొత్తం ఒకే రకమైన ఇన్సెంటివ్.
మీరు అతనికి అంత
రెఫరెన్స్ కాదా చంపేయాలండి.
ఇవ్వాలి, సంవత్సరం మొత్తం ఒకే ఇన్సెంటివ్ ఇవ్వాలి, రోజు మొత్తం ఒకే పరిష్కరించాలి జొమాటో వర్క్ కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి జొమాటో కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి జొమాటో కార్మికుల సమస్యలను, భద్రత కల్పించాలి గిగ్ వర్కర్లకు, భద్రత కల్పించాలి గిగ్ వర్కర్ కార్మికులకు. ఇవ్వాలి సంవత్సరం మొత్తం ఒకే ఇన్సెంటివ్, ఇవ్వాలి సంవత్సరం మొత్తం ఒకే ఇన్సెంటివ్, ఇవ్వాలి రోజు మొత్తం ఒకే పే అవుట్, ఇవ్వాలి రోజు మొత్తం ఒకే పే అవుట్.
వర్ధిల్లాలి జొమాటో కార్మికుల ఐక్యత, జొమాటో కార్మికుల ఐక్యత, జొమాటో కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి జొమాటో కార్మికుల సమస్యలను, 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 జొమాటో కార్మికుల సమస్యలను. సంవత్సరం మొత్తం ఒకే రకమైన ఇన్సెంటివ్, సంవత్సరం మొత్తం ఒకే రకమైన ఇన్సెంటివ్, సంవత్సరం మొత్తం ఒకే రకమైన ఇన్సెంటివ్, రోజు మొత్తం ఒకే రకమైన పే అవుట్, రోజు మొత్తం ఒకే రకమైన పే అవుట్, రోజు మొత్తం ఒకే రకమైన పే అవుట్. భద్రత కల్పించాలి గిగ్ వర్కర్లకు.
గతంలో 3 నెలల క్రితం లేబర్ ఆఫీస్ వద్ద జొమాటో మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చి మాకు కొన్ని హామీలు ఇచ్చారు. వాటిని 1.5 నెల వరకు సాగించి వాటిని సడన్ గా ఆపేసి ప్రతి ఒక్క రైడర్ని ఎంతో ఇబ్బందులకి గురి చేస్తున్నారు. ఇవేంటి మార్చారని చెప్పని వాళ్ళు మనం అడగగా వాళ్ళు తిరిగి మనల్ని బెదిరించడం, మీ ఐడీలు బ్లాక్ చేస్తాం, ఇంతకంటే తగ్గిస్తాం, కావాలంటే ఇష్టం ఉంటే చెయ్యండి, లేకపోతే లేదు అని చెప్పడం జరుగుతుంది. దానికి మేము నిరసనగా ప్రతి శని ఆదివారాల్లో సమ్మెకి ముందుకొచ్చాము. ఈ వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు మాకు స్పందించి త్వరగా వీటికి మాకు పరిష్కారం చూపకపోతే దీన్ని కొనసాగిస్తామని చెప్పని మేము రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఉధృతం చేస్తామని చెప్పని మనవి చేస్తాం.
జొమాటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని రెండవ రోజు సమ్మె కొనసాగుతూ ఉంది. ఈ సమ్మెలో జొమాటో సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ పనులు నిలుపుదల చేసి సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. సమ్మెలో పాల్గొన్న ప్రతి కార్మికుడికి యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రధానంగా మేము అడుగుతున్నది, గతంలో కార్మిక శాఖ అధికారుల వద్ద జరిగినటువంటి చర్చల్లో ఏవైతే అంగీకరించారో ఆ సమస్య వాటిని కొనసాగించమని చెప్పేసి మాత్రమే మేము అడుగుతా ఉన్నాం. కొత్తగా వేరేగా ఇన్సెంటివ్లు పెంచమనో లేదనంటే పేఅవుట్లు పెంచమని మేము అడగటంలా. గతంలో కార్మిక శాఖ అధికారుల దగ్గర ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని కొనసాగించమని చెప్పేసి అని అడుగుతున్నాం. దానికి కూడా యాజమాన్యం తరఫున కార్మిక శాఖ వద్ద చర్చలకి హాజరైనటువంటి ప్రతినిధులు వాటికి సంబంధించి కూడా ఎలాంటి నిర్ణయం తీసుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది. అందుకనే గత్యంతరం లేక ఈరోజు సమ్మెలో 2 రోజుల నుంచి సమ్మె జరుగుతూ ఉంది. భవిష్యత్తులో సమస్యలు పరిష్కారం చేయకపోతే ఈ సమ్మె కంటిన్యూగా నిరవధిక సమ్మె కూడా మారుస్తామని, అలాగే All India Gig Workers Union CITU అనుబంధంగా రాష్ట్రంలో ఇతర పట్టణాల్లో పనిచేస్తున్నటువంటి జొమాటో కార్మికులు కూడా ఐక్యం చేసి అందరినీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం జొమాటో కార్మికులందరినీ ఐక్యం చేసి సమ్మెలోకి దించుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.